JCI ఒంగోలు 50వ అధ్యక్షులు మేడిశెట్టి వెంకట సుబ్బారావు ఆధ్వర్యంలో ఒంగోలు నగరంలోని apex high school, NR pace school నందు 10వ తరగతి పరీక్షలు రాసి తిరిగి వచ్చే విద్యార్థిని విద్యార్థులకు ఎండ తీవ్రత నుండి ఉపశమనం పొందేందుకు మజ్జిగ చలివేంద్రాలను ఏర్పాటు చేశారు. ఈ చలివేంద్రాల్లో 400 మందికి పైగా విద్యార్థిని విద్యార్థులకు వారి తల్లిదండ్రులకు మజ్జిగను అందజేశారు. ఈ సందర్భంగా జేసీఐ 50వ అధ్యక్షులు మేడిశెట్టి సుబ్బారావు మాట్లాడుతూ 10వ తరగతి పరీక్షలు మొదలైనప్పటి నుంచి ఆల్ the best పేరుతో పరీక్ష రాసే విద్యార్థిని విద్యార్థులకు పెన్నులు ప్యాడ్లు అందజేశామని, ఈరోజు ఒంగోలులో ఎండ తీవ్రత అధికంగా ఉండడం గమనించిన జేసీఐ సభ్యులు విద్యార్థిని విద్యార్థులకు ఎండ తీవ్రత నుండి ఉపశమనం పొందేలా చల్లని మంచినీరు మజ్జిగ ఏర్పాటు చేశామని, తదుపరి పరీక్షలకు కూడా ఇలాగే అందిస్తామని, సేవా కార్యక్రమాలు చేయడంలో జేసీఐ ఎప్పుడు ముందుంటుందని సుబ్బారావు తెలిపారు. ఈ కార్యక్రమంలో secretary M Ganesh, treasurer K Veerabrahmam, past national president N Ramakrishna, regional chairman JAC A Brahmaiah, JAC Sekhar Babu, JCI Ongole past president and convener BV Ramana, Lions JAC M Narasimharao, NR pace school director JC Nageswararao, JAC chairman V Sriramulu Reddy, vice president N Maladri, apex high school director JC K Sivakotireddy, Janaseva Srinivas, G Balakrishna, K Sivareddy, senior member JAC T Suresh, nature Seva foundation Rajasekhar, NRI college Ramu, Bondala Anjaneyulu, JC Hemanth Sundar, JC Kapil, M Srinivasarao, Devarapalli Anand తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు మేడిశెట్టి వెంకట సుబ్బారావు. జేసీఐ 50వ ప్రెసిడెంట్గా నన్ను ఎన్నుకున్నారు. మా మిత్రులు, జేసీ మిత్రులకి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఈరోజు మేము 10th క్లాస్ది తొలి ఎగ్జామ్ నుంచి ఈ రోజు దాకా మేము కొన్ని కార్యక్రమాలు చేశాము. అందులో భాగంగా ఆల్ the best చెబుతూ మేము ప్రతి సెంటర్కి పెన్నులు పంచడం జరిగింది. ఆ తరబడి ఎగ్జామ్స్ అయిపోయినాక బూట్ ప్యాకెట్స్ పంచడం జరిగింది. దాంతోపాటు ఈ రోజున ఎపెక్స్ స్కూల్ మా జేసీఐ వైస్ ప్రెసిడెంట్స్ గారు ప్లస్ మళ్ళీ పేస్ ఎన్ఆర్ఐ స్కూల్కి ఈ రెండు చోట్ల పంచడం జరిగింది. ఇక్కడ పేరెంట్స్కి అయితేమి, పిల్లలకైతేమి 400 మందికి పంచడం జరిగింది మజ్జిగ. సేమ్ ఈడ ఎలా జరిగిందో అక్కడే ఎన్ఆర్ఐ స్కూల్లో కూడా అలాగే 400 మందికి పంచడం జరిగింది.
ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేసినందుకు ప్రతి ఒక్కరికి, మా జేసీ మెంబర్స్కి, ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా హాజరైన పాత నేషనల్ ప్రెసిడెంట్ గారికి నైనాల రామకృష్ణ గారికి, మరియు సీనియర్ మెంబర్ అయిన తన్నీర్ సురేష్ గారికి, వీటన్నిటికి సహకరించిన మా సెక్రటరీ గణేష్ గారికి, బాలకృష్ణ గారికి, శివకోటిరెడ్డి సార్కి, ట్రెజరర్ అయిన మా వీరబ్రహ్మం గారికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఆడ జరిగిన కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రమణ సార్ గారు రావటం జరిగింది. మా పాస్ట్ ఫారం కన్వీనర్, అక్కడ మా వైస్ ప్రెసిడెంట్ అయినటువంటి మాలాద్రి గారు, డైరెక్టర్ అయిన జనసేన శ్రీనివాసరావు గారు, మా జెడ్ఆర్సి బ్రహ్మయ్య సారు, మరి కొంతమందితోటి ఆడ కూడా విజయవంతంగా ఈరోజు జరుపుకున్నాము. అక్కడ 400 మందికి పంచాము. దీనికి మేము జేసీస్ తరపున ప్రతి ఒక్క సహకరించిన మా మెంబర్స్కి పేరు పేరున ధన్యవాదాలు. చివరి ఎగ్జామ్కి కూడా మేము ఇలాగే బటర్ మిల్క్ పంచడం జరుగుతుంది. ఇదే కాదు, రానున్న రోజుల్లో సేవా కార్యక్రమాలు, ప్రైమ్ ప్రోగ్రామ్స్ ప్రతి ఒక్కటి జరుగుతున్నాయి. JCI ఒంగోలు తరపున మా పాస్ట్ ప్రెసిడెంట్స్, మెంబర్స్, మా అందరి సహకారంతో విజయవంతం చేస్తాము. ఈ అవకాశం కల్పించినందుకు నాకు ధన్యవాదాలు ప్రతి ఒక్కరికి పేరు.
అందరికీ నమస్కారం. JCI ఒంగోలు లాం 50వ ప్రెసిడెంట్ సుబ్బారావు గారి ఆధ్వర్యంలో, ఎందుకంటే జేసీఐ అంటేనే ప్రపంచంలో పేరు పొందిన ఆర్గనైజేషన్. అలాంటి ఆర్గనైజేషన్ ద్వారా మన ఒంగోలు లాంలో ఈ సంవత్సరం 50వ ప్రెసిడెంట్గా బాధ్యతలు చేపట్టినటువంటి సుబ్బారావు గారు ఎన్నో రకాల సేవా కార్యక్రమాలు కానివ్వండి, ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ కానివ్వండి, అద్భుతంగా నిర్వహిస్తున్నారు. దానిలో భాగంగా 10వ తరగతి ఎగ్జామ్స్, పబ్లిక్ ఎగ్జామ్స్ రాయబోయే విద్యార్థులందరికీ కూడా ఫస్ట్ ఎగ్జామ్ రోజు 17వ తారీఖు అందరికీ ఆల్ the best programme చేశారు. అలాగే పెన్నులను కూడా గిఫ్ట్గా దానం చేయడం జరిగింది. అదేవిధంగా ఆ ఫస్ట్ 3 ఎగ్జామ్స్కి ఎగ్జామ్స్ కంప్లీట్ చేసుకున్నాక ఎండ తీవ్రత ఎక్కువగా ఉన్నందువలన విద్యార్థులకి ఫ్రూటీని పంచడం జరిగింది. అదేవిధంగా ఈరోజు బయాలజీ ఎగ్జామ్ కంప్లీట్ అయిన తర్వాత ఈరోజు చలివేంద్రం జేసీఐ ఆధ్వర్యంలో, ఒంగోలు లాం ఆధ్వర్యంలో చలివేంద్రం అనే కార్యక్రమాన్ని ఎవరూ నిర్వహించని విధంగా ఈ జేసీఐలో బాధ్యతలు నిర్వహిస్తున్నటువంటి స్కూల్స్ ఎవరైతే ఉన్నారో ఆ స్కూల్స్ ఎగ్జామినేషన్ సెంటర్, స్పెషల్గా ఎగ్జామినేషన్ సెంటర్ ఉన్న స్కూల్స్లో, అంటే అపెక్స్ హై స్కూల్, సుజాత నగర్, అలాగే పేస్ ఎన్ఆర్ స్కూల్, ఈ రెండు స్కూల్లో ఎగ్జామ్ సెంటర్ ఉంది. ఈ రెండు స్కూల్లో కూడా ఈరోజు జేసీఐ వాళ్ళు మజ్జిగ చలివేంద్రాన్ని ఏర్పాటు చేసి దాదాపు 200 మంది విద్యార్థులకు, ఒక 150 మంది పేరెంట్స్కు మజ్జిగను అలాగే వాటర్ మెలాన్ జ్యూస్ను కూడా అందించడం జరిగింది. విద్యార్థులందరూ కూడా ఈ ఎండ తీవ్రతని తట్టుకొని మంచిగా ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవడానికి మజ్జిగ అనేది చాలా ఉపయోగపడుతుందని ఉద్దేశంతో మజ్జిగను పంచడం జరిగింది. అదేవిధంగా విద్యార్థులు కూడా చాలా ఆనందంగా మజ్జిగను అందరూ కూడా తాగడం జరిగింది. అలాగే మజ్జిగ కూడా చాలా చక్కటి రుచికరమైన మజ్జిగను ఇచ్చారు. అదేవిధంగా ఈ కార్యక్రమానికి ఇంత దిగ్విజయంగా జరగడానికి కారకులైనటువంటి JCI past national president Nainala Ramakrishna గారికి, అలాగే జేసీఐ పాస్ట్ ప్రెసిడెంట్స్కి, జేసీఐ సెక్రటరీ, ట్రెజరర్, అలాగే అడ్వైజర్ అయినటువంటి ముఖ్యంగా బాలకృష్ణ సార్కి, అలాగే తన్నీరు సురేష్ సార్ గారికి అందరికీ కూడా ఈ సందర్భంగా ప్రత్యేక అభినందనలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మీడియా మిత్రులకు కూడా నా కృతజ్ఞతలు.
అందరికీ నమస్కారం. నా పేరు వీరబ్రహ్మ కసిబిసి, జేసీ ఒంగోలు ట్రెజరర్ని. 2025 సంవత్సరం జేసీ కార్యక్రమంలో భాగంగా ఈరోజు 10th class పరీక్షలు రాస్తున్నటువంటి విద్యార్థులకు మజ్జిగ చలివేంద్ర కార్యక్రమం ప్రారంభించాము. ప్రకాశం జిల్లాలో భానుడు విపరీతమైన ఎండ కాస్తుంది. దానికి అనుకూలంగా పిల్లలకి, విద్యార్థులకి, తల్లిదండ్రులకి అందరికీ మజ్జిగ కార్యక్రమం చేశాము. రెండు స్కూళ్ళల్లో మా జేసీ మిత్రులకు సంబంధించిన స్కూళ్ళలో ఈ కార్యక్రమాన్ని ఎంతో విజయవంతంగా చేసి ముగించుకున్నాం. Thank you.
Junior chamber international అనుబంధ సంస్థ అయినటువంటి ఒంగోలు జూనియర్ ఛాంబర్ ఆధ్వర్యంలో ఈరోజు ఎండ తీవ్రతని తట్టుకునేలాగా, విద్యార్థులకి డిహైడ్రేషన్ రాకుండా ఉండాలనే ఉద్దేశంతో రైల్వే స్టేషన్ దగ్గర ఉన్నటువంటి పేస్ ఎన్ఆర్ఐ స్కూలు, అలాగే సుజాత నగర్ 10వ లైన్లో ఉన్నటువంటి అపెక్స్ స్కూల్, ఈ రెండిట్లో రెండు మజ్జిగ చలివేంద్ర కేంద్రాలు ఏర్పాటు చేయటం, ఈ కేంద్రాల్లో దాదాపు 400 మందికి పైగా మజ్జిగని సప్లై చేయడం జరిగింది. ఎంతమంది వచ్చినా ఇవ్వడానికి జేసీఐ ముందుంటుందనేటువంటిది ముందుగానే ఈ ప్రెసిడెంట్ 50 సంవత్సరాల విజయాన్ని పూర్తి చేసుకొని ప్రతి కార్యక్రమం విజయవంతంగా నడుపుతున్నటువంటి ప్రెసిడెంట్ ఎం సుబ్బారావు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలన్నీ నడుస్తున్నాయి దాతల సహకారంతో. అలాగే రాబోయే కాలంలో కూడా ఇలాంటి అనేక సేవా కార్యక్రమాలు జేసీఐ ఒంగోలు ఆధ్వర్యంలో జరుగుతాయి, విజయవంతంగా జరుగుతాయని ఈ సందర్భంగా చెప్తున్నాం. రెండవది, ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడానికి సహకరించిన దాతలకి, ఈ కార్యక్రమం విజయవంతానికి సహకరించిన జేసీ లీడర్స్, మెంబర్స్ అందరికీ కూడా జూనియర్ ఛాంబర్ ఒంగోలు తరపున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తాను.
నా పేరు తన్నీర్ సురేష్, ex councillor, JC member, senior member. ఈరోజు ఈ 10th class విద్యార్థులకు మజ్జిగ చలివేంద్రాన్ని మా జేసీఐ తరఫున 50వ ప్రెసిడెంట్ అయినటువంటి సుబ్బారావు గారు ప్రారంభించడం జరిగింది. దానికి ఎంతో సహకారం అందించినటువంటి ఎపెక్స్ అధినేతల శివకోటి రెడ్డి మొదలగు వారు ఈ కార్యక్రమాన్ని దగ్గరుండి దిగ్విజయంగా చేయటం జరిగింది. ఇలాంటి కార్యక్రమాలు అనేకం చేయటం అనేది జేసీకి ఆనవాయితీగా ఉంది. ఈ కార్యక్రమాలే కాకుండా పిల్లల భవిష్యత్తులో మంచి పౌరులుగా తీర్చిదిద్దడానికి effective public speaking plus పిల్లల మోటివేషన్ క్లాసులు కూడా ఎన్నో ట్రైనింగ్ క్లాసులు ఇవ్వటం జరుగుతుంది. ఇది ఒక్క జేసీలో మాత్రమే జరుగుతుంది. మిగతా అన్ని కంప్లీట్ సేవా కార్యక్రమాలు. ఇక్కడ సేవా కార్యక్రమాలతో పాటు పర్సనల్ డెవలప్మెంట్ ఎలా జరగాలి, భవిష్యత్తులో ఎలాంటి గోల్స్ను సాధించాలనే దాన్ని తెలియజేయటం జరుగుతుంది. ఇలాంటి కార్యక్రమాలు మా ప్రెసిడెంట్, 50th president Subbarao వాళ్ళ టీము మంచిగా చేసి స్టేట్లోనే మంచి పేరు తీసుకొస్తారని కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు సహకరించినటువంటి అపెక్స్ అధినేతలకు, మా మిగతా మిత్రులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు.